ఇక్కడ మాట్లాడుకున్నడే కాదు, అంతకు అంతకు మనం తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరిని తీసుకొని పోయి మన పార్టీ ఏం పనులు చేసింది, మన కేసీఆర్ ఎలాంటి పనులు చేసిండు, మన స్థానిక మన మన ఎమ్మెల్యే గారు మాజీ పైళ్ల శేఖర్ రెడ్డి గారు కూడా ప్రతి విలేజ్కి ఎలాంటి పనులు చేసిండు, ఎలాంటి అభివృద్ధి చేసిండు అనేది ప్రతి ఒక్కరికి తెలిసేలాగా చేయాలి. ఇప్పుడున్న కాంగ్రెస్ ఇప్పుడు తరలించే పోయే ఈ జనాలను చూసి వాళ్ళు ఒక అడుగు వెనకకేస్తున్న వెనకకేసినట్టుగా మనం జనాలను తీసుకెళ్లాలనేసి కోరుకుంటూ ఉన్నాను. అలాగే చిన్న విషయం ఏంటి అని అంటే, గ్రామంలో గ్రామ శాఖ కావచ్చు, సర్పంచులు కావచ్చు, మెయిన్ మెయిన్ కార్యకర్తలు కూడా కావచ్చు, యూత్ అధ్యక్షులు ఎవరైనా కావచ్చు, ఈ రోజులో ఎట్లా అనుకుంటున్నారంటే ఎవరైనా కొంచెం యాక్టివ్గా పనిచేసే వరకే ఒక గ్రామ శాఖ యాక్టివ్ యాక్టివ్గా ఉండేసరికి ఒక సర్పంచ్ వెనకకి అవుతుండు, నేను చేస్తే ఆయనకు పేరు పోతుంది కదా, నాకేం వస్తుంది అన్నట్టుగా. ఒక సర్పంచ్ యాక్టివ్గా ఉంటే గ్రామ శాఖ వెనుక పోతున్నారు. అంటే ఒకరి మీద ఒకరని చెప్ చెప్పుకుంటూ చేసుకుంటూ వెనుక పోవడం వల్ల దానివల్ల పార్టీ నష్టపోతూ ఉంది. కాబట్టి ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరికి ఎంత ఉత్సాహం ఉంటే, ప్రేమ పార్టీ మీద ప్రేమ ఉంటే అంత గట్టిగా పార్టీ బలంగా పనిచేసి ముందుకు తీసుకెళ్లాలనేసి కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న చిన్న చిన్న ద్వేషాల వల్లనో, ఇంకే దాని వల్లనో, ఇంకో ఈగో వల్లనో, దేని వల్లనో పార్టీకి నష్టం జరగకూడదు అనేసి కోరుకుంటూ ఉన్నాను. అలాగే మనకు ప్రతి మీటింగ్లో కానీ ఇంకెక్కడన్నా కానీ ఎమ్మెల్యే తోటి ప్రతి ఒక్కరు మనం మాట్లాడకపోవచ్చు. కొన్నిసార్లు నేను కూడా కొన్ని సందర్భాలు వింటూ ఉంటాను, అంటే ఎమ్మెల్యే గారు మమ్మల్ని పట్టించుకుంటలేడు, చూస్తలేడు, మా మేము చూస్తున్నా కానీ అలా వెళ్ళిపోతూ ఉన్నాడు, నమస్తే పెట్టినా పట్టించుకున్నా అనేసి వింటూ ఉన్నాం. కానీ ఇంత వందలల్లా ప్రతి ఒక్కరిని కలిసే అవకాశము తనకు కూడా ఉండదు. మనమందరం కూడా అర్థం చేసుకోవాలి. ఏదన్నా పనులు ఉన్నప్పుడు మనం డైరెక్ట్గా వెళ్ళాలి, చేయించుకోవాలి, కలుసుకోవాలి. మన మండల్లో కూడా మన మండల లీడర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఏదన్నా ఉన్నా కూడా మనకి ఎక్కడ నష్టం జరుగుతుంది, ఊరు లెవెల్లో ఎక్కడ ఇబ్బంది అవుతుందని వాళ్ళతో చర్చించుకొని మనం ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడి పనులు చేయించుకునే అవకాశాలు మనకు ఉన్నాయి. కాబట్టి మనం ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేసి పనులు చేయించుకోవాలి. ఎవరికి ఏమన్నా డిసప్పాయింట్ జరుగుంటే ఏదన్నా ఉంటే మాత్రం మనసులో పెట్టుకోకుండా అందరం ముందుగా అడిగేసుకొని మనతో పాటు వచ్చే వాళ్ళను కూడా మనతో పాటు తీసుకెళ్లేటట్లు ఉండాలి. ఎగ్జాంపుల్ ఏంటంటే మన మొగుల సీనన్న కూడా నేను చాలాసార్లు చూస్తూ ఉంటాను, ఏదన్నా మీటింగ్కి అటెండ్ కాకపోయినా కూడా, ఏదన్నా ఉండి నేను అటెండ్ కాకపోయినా కూడా నాకే ఒక రెండు మూడు సార్లు ఫోన్ చేస్తూ ఉంటాడు. అంటే ఆయన పార్టీ మీద ఉన్న ప్రేమ, పార్టీ మీద ఉన్న గౌరవం అలాంటిది. ఇప్పుడు తనకు ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అయితే వెంకటరెడ్డి అన్న కానీ మొగుళ్ళ సీనన్న కానీ ఏదన్నా ఉన్నా కూడా చెప్పడం కానీ చేయడం కానీ మోటివేషన్, రేపు రేపు వచ్చే యువతరానికి మనం ఎట్లాంటి మెసేజ్ ఇవ్వబోతున్నాం, ఎట్లాంటి పని చేయబోతున్నాము, ఎట్లా ఉంటుంది ఒక మహిళల తరపుల నుంచి ఎట్లా ఉంటుంది, ఒక మహిళ వచ్చి పార్టీలో తిరిగితే ఎట్లాంటి లాభాలు ఉంటాయి, నా తరపు నుంచి ఇంకా వేరే వాళ్ళకి ఎట్లాంటి లాభాలు ఉంటాయని చాలాసార్లు చెప్తూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే వీళ్ళ మోటివేషన్ వల్లనే నేను ప్రతి ఒక్క మీటింగ్కి అటెండ్ అవుతూ ఉంటాను. దాన్ని అదే నేను చాలా ఇది కానీ అలాంటి వ్యక్తులు మన మండల్లో కానీ జిల్లాలో కానీ ఇలాంటి వ్యక్తులు ఉంటే మన పనులు కూడా చాలా ఈజీగా అవుతాయి. మనకు మన వల్ల ఇంకొక పది మందికి సహాయం చేయగలుగుతూ ఉంటాం. ఈ ఇలాంటి వ్యక్తులను కూడా మనం కొంచెము కాపాడు.